నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పీజీఆర్ఎస్ ఫిర్యాదులను క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించడమే ప్రథమ కర్తవ్యమని Guntur జిల్లా నూతన కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. సాధారణ బదిలీలో భాగంగా ప్రకాశం జిల్లా నుండి Guntur కు నియమితులై శనివారం ఆమె బాధ్యతలు స్వీకరించారు. అధికారిక లాంఛనాలతో బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఉన్నత అధికారులు, ఉద్యోగులు మర్యాద పూర్వకంగా కలిసి కలెక్టర్కి శుభాకాంక్షలు తెలిపారు. చివరిగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు, ప్రజా ప్రతినిధులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో జిల్లా అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని చెప్పారు.
ఈరోజు నేను Guntur జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం ఉంది. ఈ అవకాశాన్ని కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటి ప్రయారిటీగా పీజీఆర్ఎస్లో పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల సమస్యలను పూర్తిగా పరిష్కరించి సమర్థవంతంగా పరిశీలించి సమర్థవంతంగా పరిష్కరించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా ఎక్కువ ఫీల్డ్ విజిట్స్కు ప్రయారిటీ ఇచ్చి ఫీల్డ్కి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకుంటూ సమర్థవంతంగా పరిశీలించడానికి కృషి చేస్తాము. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి పని చేస్తాము. అదేవిధంగా గవర్నమెంట్ ఫ్లాగ్షిప్స్ ప్రోగ్రామ్ను అర్హులైన అందరికీ కూడా అందేలా, ప్రజలు పూర్తిగా సంతృప్తి చెందేలా సమర్థవంతంగా అమలు చేస్తాము. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయడం, జిల్లా స్వర్ణాంధ్ర విషన్ యాక్షన్ ప్లాన్ ప్రకారం జిల్లా జీడిపిని పెంచడానికి ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరుగుతుంది. ప్రజలు, ప్రజా ప్రతినిధులు, ఎన్జిఓస్, మీడియా మిత్రులు మీ అందరి సలహాలు మరియు సహకారంతో కలిసికట్టుగా పనిచేసి జిల్లాని, Guntur జిల్లాని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్ళడానికి మనస్ఫూర్తిగా కృషి చేయడం జరుగుతుంది.
Guntur ప్రభుత్వ మహిళా కళాశాలలో రెండు పాయింట్ యాభై కోట్ల వ్యయంతో అదనపు తరగతి గదుల నిర్మాణం చేపడతామని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రకటించారు. శనివారం తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్తో కలిసి మహిళా కళాశాలను పెమ్మసాని సందర్శించారు. కళాశాలలో ప్రస్తుతం రెండు వేల ఐదు వందల మంది విద్యార్థినీలు ఉన్నారని, వారి అవసరాలకు అనుగుణంగా కోల్ ఇండియా సహకారంతో ఈ అదనపు గదులను నిర్మిస్తామని తెలిపారు. నజీర్ మాట్లాడుతూ గత ప్రభుత్వాలు దృష్టి సారించకపోవడంతో కళాశాల అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు.
Guntur చుట్టుపక్కల ప్రాంతంలో చాలా రోజులుగా ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలన్నీ వన్ బై వన్ తీసుకుంటా, కొన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కొన్ని సిఎస్ఆర్, ఇట్లా ఎక్కడ వీలైతే అక్కడ తీసుకొని వచ్చి అన్నీ చేయాలనేది మా ఉద్దేశం. ఇందులో భాగంగా ఇప్పుడు ఈ government degree college for women college తీసుకుంటే పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి పిల్లలు, ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ బాగా ఫీజులు ఎక్కువైపోయినాయి, అందరూ ఎఫర్ట్ చేసుకోలేరు. అదేవిధంగా ఇలాంటి కాలేజీల్లో బాగా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ కూడా ఉన్నారు. ఇలాంటి కాలేజీల్లో మంచి సౌకర్యాలు చేయాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. అందులో భాగంగా ఈ కాలేజీలో రెండు వేల ఐదు వందల మంది చదువుతూ ఉన్నారు. ఇరవై ఆరు కోర్సులు ఉన్నాయి మొత్తం. ఇరవై ఆరు కోర్సులకు గాను దాదాపు నలభై ఐదు క్లాస్ రూమ్లు అవసరం. అయితే ఇక్కడ ముప్పై క్లాస్ రూమ్లే ఉన్నాయి ఈ రోజున. ఇంకొక పన్నెండు నుంచి పదిహేను క్లాస్ రూములు అడిషనల్గా కావాలి అని చెప్పి ఎమ్మెల్యే గారు, నజీర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్, అడ్మినిస్ట్రేటర్స్ అందరూ, జ్యోత్స్నా కుమార్ గారు, వీళ్ళందరూ కూడా మా ఆఫీస్కి వచ్చి ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చారు. అందులో భాగంగా కోల్ ఇండియా వాళ్ళతోటి మాట్లాడి సిఎస్ఆర్కి దీనికి ఒక పన్నెండు క్లాస్ రూమ్లు, జీ ప్లస్ టూ బిల్డింగు, ఒక్కొక్క ఫ్లోర్ మూడు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్, అంటే పన్నెండు వేల స్క్వేర్ ఫీటు, ఒక పది నుంచి పదివేల స్క్వేర్ ఫీట్ వచ్చే విధంగా ఒక రెండున్నర కోట్లతోటి బిల్డింగ్ ఎస్టిమేట్ చేసి కోల్ ఇండియా వారితో మాట్లాడాం. వాళ్ళు కూడా ఇస్తానని చెప్పి చెప్పారు నాకు. వారు నాకు కొంచెం పర్సనల్గా పరిచయం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేశాం. సో ఆ డబ్బులు రాగానే దీన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దీన్ని కన్స్ట్రక్ట్ చేస్తాం. అందుకనే ఈరోజు వచ్చి ఒకసారి నేను కూడా చూడలేదు దీన్ని, చూసి ఎక్కడ ఇవన్నీ అని చెప్పి ఈరోజు అందులో భాగంగా ఇది వచ్చాం. ఆ విధంగా వీళ్ళందరికీ డెఫినెట్గా అప్రూవ్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి, పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు.
Guntur జిల్లాలోనే ప్రభుత్వ డిగ్రీ, ఇంటర్మీడియట్ మరియు వొకేషనల్ కోర్సులతో దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఉమెన్స్ కాలేజ్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు దీని మీద దృష్టి సారించక ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకున్నటువంటి పరిస్థితులు. దాదాపు ఇరవై ఆరు కోర్సులతో రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నటువంటి ప్రభుత్వ మహిళా కళాశాలకి అవసరమైనటువంటి క్లాస్ రూమ్స్ నిర్మించడానికి గౌరవ మంత్రివర్యుల దగ్గరికి రిప్రజెంట్ చేసినప్పుడు ప్రభుత్వ నిధులే కాకుండా తన పరిచయాలతో కోల్ ఇండియా సీఈఓ గారితో మాట్లాడి దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు సిఎస్ఆర్ నిధులతో ఈరోజు ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ కళాశాలకు సంబంధించి పన్నెండు క్లాస్ రూమ్స్ నిర్మించడానికి ముందుకు రావడం చాలా సంతోషం. మంత్రి గారికి మనందరి తరపున, Guntur ప్రజల తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు గతంలో కూడా ఇంటర్మీడియట్ కాలేజ్కి సంబంధించి కనీసం టాయిలెట్స్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో గౌరవ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారి సహకారంతో ఇంటర్మీడియట్ కాలేజీలో టాయిలెట్స్ కట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ మహిళా కళాశాలగా ఇక్కడ ఈ ప్రాంతంలో నివసించేటువంటి మధ్య పేద తరగతి ప్రజలు, ముఖ్యంగా ఈరోజు మంత్రి గారు చెప్పినటువంటి విధంగా కార్పొరేట్ పాఠశాలలో ఖర్చులు పెరిగిపోయి ఫీజులు ఎక్కువైపోయి పిల్లలు చదువుకునే దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ డెవలప్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మధ్యలో గ్రౌండ్ గురించి కూడా మంత్రి గారికి చెప్పడం జరిగింది ఇంటర్మీడియట్ కాలేజ్ మధ్యలో. అలాగే వొకేషనల్ కాలేజ్ సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇంకా ఎవరైనా ముందుకు వచ్చి సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇచ్చేటువంటి ఆలోచన ఉంటే వాళ్ళను కూడా ఈ కళాశాల అభివృద్ధి కోసం తీసుకొని రావాల్సిందిగా మంత్రి గారికి ఈ సందర్భంగా కోరుతూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మంత్రి గారికి, అలాగే వాళ్ళ టీం అందరికి కూడా చెప్తా ఉన్నాను.
సుదీర్ఘకాలం పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారానికి జాతీయ లోక్ అదాలత్ దోహదపడుతుందని Guntur జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి కళ్యాణ్ చక్రవర్తి అన్నారు. Guntur జిల్లా కోర్టులో శనివారం లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి అతిథిగా హాజరై ప్రారంభించారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోందని చెప్పారు. గతంలో జరిగిన లోక్ అదాలత్ ద్వారా Guntur జిల్లా కోర్టు వెయ్యి డెబ్బై ఆరు సివిల్ కేసులను పరిష్కరించి తెలుగు రాష్ట్రాల్లోనే మొదటి స్థానంలో నిలిచిందని గుర్తు చేశారు. జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ద్వారా జరిగే మూడు నెలలకి జరిగే లోక్ అదాలత్లో కేసులు సెటిల్ చేయడం అంటూ జరుగుతుంది. అది మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ లోక్ అదాలత్ ఉద్దేశం ఏంటంటే త్వరితగతిన కేసులు పరిష్కరించుకొని అందరూ తమ జీవనాన్ని సాఫల్యం చేసుకోవాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతుంది ఈ న్యాయ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ. అదేవిధంగా దాంట్లో భాగంగా ముఖ్యంగా మేమైతే మోటార్ వెహికల్ కేసులు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అదేవిధంగా అన్నదమ్ముల మధ్య పరిష్కారం కానీ గొడవలు కానీ, ఇట్లాంటి కేసుల మీద ముఖ్యంగా మేము దృష్టి పెడుతున్నాము. లాస్ట్ లోక్ అదాలత్లో Guntur జిల్లా ముఖ్యంగా ఏంటంటే సివిల్ కేసుల్లో దాదాపుగా వెయ్యి డెబ్బై ఆరు కేసులు చేసింది. ఇంతవరకు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడ కూడా అన్ని నెంబర్ ఆఫ్ కేసెస్ జరగడం చేయడం జరగలేదు. మొట్టమొదటిసారిగా ఈ లోక్ అదాలత్ అనే వ్యవస్థ పెట్టిన తర్వాత అన్ని తెలుగు కేసులు, అన్ని సివిల్ కేసులు జరగడం ప్రప్రథమం. అదేవిధంగా మొత్తం ఈ Guntur ఉమ్మడి Guntur జిల్లాలో తొంభై ఏడు వేల కేసులు ఉన్నాయండి, అరవై రెండు కోట్లు ఉన్నాయి.
ఈ అరవై ఈ తొంభై రెండు వేల కేసుల్లో లాస్ట్ టైం ఈ ఎస్టీసీ కేసులు తీసేసినా కూడా మినిమం ఐదు వేల పెండింగ్ కేసులు తీయడం జరిగింది. దాంట్లో వెయ్యి సివిల్ కేసులు తీయడం జరిగింది. సో ఇదే విధంగా వెళ్తే మనం పెండెన్సీ బాగా తగ్గించుకుంటాము. ఈ ఘనత అంతా ముఖ్యంగా మా ప్రతి ఒక్క ఆఫీసర్ కష్టపడ్డారు, అదేవిధంగా స్టాఫ్ కూడా కష్టపడ్డారు. సో వాళ్ళందరూ మనసు పెట్టి చేయడం వల్ల ఇది సాఫల్యమైంది. కొంతమంది ఆఫీసర్లు ఇంకా బాగా కష్టపడుతున్నారు, బాగా చేస్తున్నారు. కొంతమంది ఇంకా they are trying to do more matters. అదేవిధంగా లాస్ట్ టైం ఒక కోల్డ్ స్టోరేజ్ మ్యాటర్లో యాభై నాలుగు కేసులు చేసింది మా ఫిఫ్త్ ఏడిఎం గారు. అదేవిధంగా సివిల్ కేసులు, సివిల్ సూట్స్, అదేవిధంగా ఈసారి కూడా దాదాపుగా ఐదు మ్యాట్రిమోనియల్ కేసులు, భార్యాభర్తల్ని చాలా కౌన్సిలింగ్ చేసి జంటలు కలపడం జరిగింది. ఈ రకమైన మా మనస్తత్వం అలవర్చుకుంటే ఖచ్చితంగా ఏవైతే రాజీ తగ్గబడ్డ మ్యాటర్లు ఉంటాయో అవన్నీ రాజీ చేయగలుస్తామనుకున్నాము. అదేవిధంగా మా అడ్వకేట్స్, మెయిన్గా అడ్వకేట్స్ ఈ ఎంఈఓపి కేసుల్లో అందరూ ముందు బాగా ముందుకు వచ్చి సెటిల్ చేసుకుంటున్నారు. లాస్ట్ టైం కూడా దాదాపు అరవై కోట్ల రూపాయలు మేము ఈ మోటార్ వెహికల్ కేసులో కాంపన్సేషన్ కింద ఇవ్వడం జరిగింది.
విద్య, వైద్య రంగాల ప్రైవేటీకరణను ఆపాలని పిలుపునిస్తూ శనివారం Guntur నగరంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర స్థాయి సదస్సును నిర్వహించింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అతిథిగా హాజరై సదస్సును ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు విద్యా సంస్థల్లో ఎన్నికలు లేకుండా చేసి భావి నాయకత్వం రాకుండా చేస్తున్నాడని మండిపడ్డారు. ఎన్నికలు లేకుండా చేసి భావి నాయకత్వం రాకుండా చేస్తున్నాడని మండిపడ్డాడు. చంద్రబాబు, జగన్ కంపెనీలు మాత్రమే రాష్ట్రంలో రాజకీయాలు నడపాలని, కోట్లు ఖర్చు పెట్టగలిగిన వారే రాజకీయాల్లోకి రావాలని అన్నారు. రాజకీయాన్ని, విద్యా రంగాన్ని చంద్రబాబు భ్రష్టు పట్టించారని విమర్శించారు. ఏఐఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులు, మైనార్టీలు వైద్య విద్యను అభ్యసించడం చంద్రబాబు, లోకేష్ కి ఇష్టం లేదా అని ప్రశ్నించారు.
ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున యుద్ధానికి సిద్ధం కావడానికే ఏఐఎస్ఎఫ్ ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. సంపూర్ణంగా మద్దతు ఇవ్వడమే కాదు, అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి సమాయత్తమవుతా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి చేసిన కర్మ ఏమంటే విద్యాలయాల్లో ఎన్నికలు లేకుండా చేసి అక్కడ నుంచి లీడర్షిప్ లేకుండా చేశాడు. తర్వాత రాజకీయ రంగాన్నంతా కూడా రెండు కంపెనీలకు దారాదత్తం చేశాడు. రెండే రెండు కంపెనీలు, చంద్రబాబు కంపెనీ, ఇక్కడ జగన్ కంపెనీ, ఆ రెండు కంపెనీలే రాజకీయాలు నడపాలి, మిగతా వాళ్ళు నిమిత్త మాత్రులుగా ఉండాలి.
మొత్తం విద్యా విద్యార్థులది లీడర్షిప్ రాకూడదు. మీరు, మీ పిల్లలు, మీ తా మీ మనవళ్ళు వాళ్ళే రాజ్యం ఏలాలి. ఇంకెవడు జనంలో నుంచి ఎవడు నాయకుడిగా ఎదగకూడదు. ఎవడైతే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలడో వాళ్ళే వాళ్ళు దీంట్లోకి రావాలి, రాజకీయాల్లోకి. కోట్లున్న వాడే ఎమ్మెల్యే కావాలి. వంద కోట్లుంటే కానీ ఎంపీ కావడానికి లేదు. నువ్వు రాజకీయ రంగాన్ని భ్రష్టు పట్టించావు, విద్యారంగాన్ని అంతా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టావు, విశాఖ స్టీల్ని ప్రైవేట్ పరం చేయబోతా ఉన్నావు. కాబట్టి ఇక రాష్ట్రాన్నంతా కూడా దోచిపెట్టిన తర్వాత నీ గవర్నమెంట్ ఇవ్వని కోసమని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఏమంటే ఈరోజు ఈ ప్రభుత్వం పని యుద్ధం ప్రకటించడానికే విద్యార్థులు సిద్ధమవుతా ఉన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీళ్ళంతా విశ్వవిద్యాలయాల్లో పూర్తి స్థాయి ఆర్ఎస్ఎస్ని అడ్డం పెట్టుకొని కాషాయకరణ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఆ కాషాయకరణ అడ్డుకుందామని చెప్పని All India Student Federation A I S F రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో Guntur నగరంలో ఏసీ కళాశాలలో విద్యార్థి సదస్సు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం, గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో నూతనంగా పదిహేను మెడికల్ కళాశాలలు వస్తే ఐదు ప్రారంభమయ్యి మరో రెండు ఎలక్షన్స్ నాటికి రెడీగా ఉన్నా కూడా అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మాకు పులివెందులో అవసరం లేదు మెడికల్ కాలేజ్ అని చెప్పని సెంట్రల్ గవర్నమెంట్ లెటర్ రాయడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిగా కేంద్ర ప్రభుత్వం కూడా వ్యతిరేకిస్తే ఈరోజు కొత్తగా పీపీపీ అనే నాటకం తెచ్చి పూర్తి స్థాయిలో విద్యార్థులకి ప్రైవేట్ ఈరోజు ప్రైవేటీకరణ చేస్తూ పూర్తి స్థాయిలో విద్యను దూరం చేస్తూ ఉన్నారు. ఏఐఎస్ఎఫ్గా మేము సూటిగా అడుగుతా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు డాక్టర్లు చదువుకోవడం మీకు ఇష్టం లేదా? మైనారిటీలు ఎంబీబీఎస్ చదువుకోవడం ఇష్టం లేదా? పూర్తి స్థాయిలో బీసీలు బ్యాక్వర్డ్ క్లాసులుగా మిగిలిపోవడమే ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యం అని చెప్పని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అరవై ఆరు సంవత్సరాల లీజు పేరుతో పూర్తి స్థాయిలో మీ కూటమి ఉన్నటువంటి మీ మంత్రివర్గం ఉన్నటువంటి నారాయణకి, భాష్యంకి, గీతంస్కి, విజ్ఞానికి ఈరోజు ఎన్ఆర్ఐతో సహా, ఎన్ఆర్ఐ చూస్తే ఆలపాటి రాజాది, భాష్యం చూస్తే రామకృష్ణాది, నారాయణ ఏమో మీ మున్సిపల్ శాఖ మంత్రి, ఈరోజు విజ్ఞానేమో మీ ఎంపీ, అదే గీతంస్ వస్తే బాలకృష్ణ అల్లుడు. ఈరోజు తల్లిదండ్రులు రక్తం తాగుతున్నటువంటి పూర్తి స్థాయిలో కార్పొరేట్ కళాశాల మొత్తం మీ మంత్రి మండలిలో మీ ఎంపీలుగా చలామణి అవుతా ఉన్నారు. సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఈరోజు గీతం యాజమాన్యం భరత్ మాట్లాడుతూ విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీతో గీతం యూనివర్సిటీని పోల్చొద్దు, పూర్తిగా పేదలు అదేవిధంగా అణగారిన వర్గాలు చదువుకున్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ మన దాంట్లో ఉన్నత కులాలు అదే డబ్బులు చదువుకున్నారని చెప్పని చెప్పేటువంటి దౌర్గ దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రం నెలకొంటా ఉంది. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం ఈ సదస్సు నుంచి, ఖచ్చితంగా అక్టోబర్ పదిహేను తర్వాత ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో బస్సు జాతర నిర్వహి నిర్వహిస్తూ ఉన్నాము. నియోజకవర్గ స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులు చేస్తున్నటువంటి మోసాన్ని ఖచ్చితంగా విద్యార్థులకి వారి తల్లిదండ్రులు తెలియజేసే తెలియజేసే లక్ష్యంతో ఏఐఎస్ఎఫ్ పనిచేస్తూ ఉంది.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా నడుస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో కొందరికే విద్య అనేటువంటి నినాదంతో ఇవాళ ప్రభుత్వ విధ్వంస విద్యను విధ్వంసం చేస్తూ ఇవాళ కార్పొరేట్ విద్యకు పెద్ద ఎత్తున కార్పొరేట్ వరుస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన యొక్క తనయుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నత విద్యకు సంబంధించినటువంటి యూనివర్సిటీలకు ఇప్పటికీ తొమ్మిది మాసాలు గడుస్తూ ఉన్నా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. కానీ వైస్ ఛాన్సలర్లను నియమించలేని దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొంది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే వైస్ ఛాన్సలర్లు ఉన్నారో, రిజిస్టర్లు ఉన్నారో వాళ్ళందరినీ రాజీనామాలు చేయించారు. మరి ఇవాళ అలాంటి యూనివర్సిటీలకు కనీసం ఇవాళ వైస్ ఛాన్సలర్లను, రిజిస్టర్లను కూడా నియమించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇవాళ పాలక మండళ్ళు, ఇవాళ విద్యాశాఖ మంత్రి గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందువల్ల యూనివర్సిటీ విద్యను కాపాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా విద్యా సంస్థల్లోకి, విశ్వవిద్యాలయాల్లోకి విద్యార్థులు, విద్యార్థి హక్కులు మాట్లాడితే ఎవరైతే మాట్లాడమని ప్రశ్నించమని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ లాంటి పార్టీలు కూడా ఇవాళ విద్యార్థులు మాట్లాడితే అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి, విద్యార్థి హక్కులు అడగకూడదు అనేటువంటి ద్వంద్వ వైఖరి ఇవాళ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. అందువల్ల ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము ఇవాళ సూటిగా ఒక్కటే చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రమజీవుల మా యొక్క తల్లిదండ్రుల పక్షాన మేము అడుగుతా ఉన్నాం, వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేసేటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు? ఇవాళ ప్రజల యొక్క జవసత్వాలతో కట్టినటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేశావు, యూనివర్సిటీలను పట్టించుకో, పాఠశాల విద్యను పట్టించుకో. ఇవాళ పైగా విద్యార్థులు ఎవరు పాఠశాలలోకి వెళ్ళకూడదని చెప్పి ప్రొసీడింగ్స్ ఇస్తున్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టర్లు కూడా, కలెక్టర్లకు, రాజకీయ నాయకులకు, కలెక్టర్ కాంట్రాక్టర్లకు కూడా తేడా లేకుండా కార్పొరేట్ల కోసం మాత్రమే ఈ రాష్ట్రంలో పరిపాలన సాగే విధంగా ఉంది. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు సిద్ధమవుతుందని చెప్పి ఈ సందర్భంగా ఈ సదస్సు నుంచి హెచ్చరిక చేస్తా ఉన్నా.
కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా పీఆర్సీ కమిటీలో ఉద్యోగులకు జీతాలు పెంచాలని contract and outsourcing employees association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈదలమూడి మధుబాబు డిమాండ్ చేశారు. భారతపేటలోని మదర్ తెరిసా కమ్యూనిటీ హాల్లో శనివారం ఉమ్మడి Guntur జిల్లా ప్రభుత్వ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమావేశం జరిగింది. ఏపీజేఏసీ అమరావతి Guntur జిల్లా చైర్మన్ సంగీతారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి కిరణ్ సుమన్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. త్వరలో రాష్ట్ర వ్యాప్త పర్యటన చేపట్టి భవిష్యత్తులో ఆందోళన కార్యాచరణ రూపొందిస్తామని స్పష్టం చేశారు.
మరి ఈ కార్యక్రమానికి ఈరోజు Guntur జిల్లాలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్ని జిల్లాల వారు సమన్వయం చేసుకునే విధానం భాగంగా ఇవాళ Guntur జిల్లాలో సమస్యల పట్ల పట్ల వారు ముందుకెళ్ళడానికి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకున్నారు. అయితే ఈ వీరి ఉద్దేశం ఏంటంటే మాకు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో మేము ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. మాకు సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా మాకు రాని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు మండల్ రీసోర్స్ కోఆర్డినేటర్లుగా వారు కూడా చాలామంది ఒక వంద మంది చిలుక రావడం జరిగింది. వారు కూడా మాకు అనేక మేము క్లీనింగ్ ఉద్యోగంలో క్లీనింగ్ చేస్తూ అనేక విధానంలో మండలంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నింటిలో మేము పనిచేస్తున్నా మాకు ప్రాపర్గా జీతాలు వచ్చే సరిగా ఇవ్వలేని పరిస్థితి. అయితే రకరకాలుగా వేరియేషన్ అని ఉన్నదని వారు చెప్పడం జరిగింది. దాన్ని మరి R W S rural water supply and శానిటేషన్లో కూడా వారు కొన్ని సమస్యలు చెప్పారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని దాన్ని సాల్వ్ చేస్తామనేది ఈరోజు చెప్తున్నాం. ఏది ఏమైనా బొప్పరాజు గారి నాయకత్వంలో ఏపీజేఏసీ జేఏసీ అమరావతి రాష్ట్ర మరి ఒక డెసిషన్ అయితే తీసుకుంది. ఉద్యోగస్తులకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని గత పదిహేను నెలల నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక మరి చాలా మేము సమన్వయం పరుచుకుంటూ ఉన్నాం. ఏదేమైనా మరి ఈ ప్రభుత్వం మూడు నెలల తర్వాత మేము ప్రభుత్వం మాకు రావాల్సిన బకాయిలు కానీ, మాకు రావాల్సిన ఎరియర్స్ కానీ, ఉద్యోగస్తులకు కావాల్సిన ఉద్యోగ ప్రతి ఉద్యోగస్తులకు రావాల్సిన సమస్యలతో అనేక మంది వేదనతో ఉన్నారు. ఈరోజు మరి ప్రభుత్వ పథకాలకి డబ్బులు అయితే ఉన్నాయి, మరి శాలరీస్ అయితే ఇస్తున్నారు తప్ప మరి కావాల్సిన బెనిఫిట్స్ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అయితే ఇవాళ వాళ్ళకి చాలా చాలా ఘోరమైన పరిస్థితి వారు కూడా ఉన్నారు. మరి ఈ ఈఎస్ఐది కూడా ప్రాబ్లం ఉంది. మాకు ఏదేమైనా బొప్పరాజు గారి నాయకత్వంలో ఒక మూడు నెలల తర్వాత ఉద్యోగస్తుల సమస్యల పట్ల మరి రోడ్డుకి ఎక్కడానికైతే సిద్ధమయ్యాము. దానిలో భాగంగా మరి ఈరోజు కింద లెవెల్ ఉండే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా మీ అండ మేము ఉన్నామనేది ఈరోజు వారు చెప్పిన మాటలను బట్టి చెప్తూ ఉంది. సో ఇది ఏదేమైనా ఉద్యమాన్ని రానికోకుండా ప్రభుత్వ మాకుండే ఉద్యోగస్తులకు ఉండే సమస్యలన్నీ ప్రభుత్వము గౌరవ మరి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అన్నింటినీ మా సమస్యలు, ఎందుకంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఇచ్చింది వారే రెండు వేల పదిలో, తర్వాత వారే రిక్రూట్ చేశారు. సో దయచేసి ఈ యొక్క సమస్యని పరిష్కరించి మరి ప్రభు ప్రభుత్వాన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారు, మరి ఏ విధంగా మీరు అంటే ముందుకు తీసుకెళ్తామంటే ఇవన్నీ మా యొక్క రావాల్సిన బకాయిలు ఇస్తే మేము జిందాబాద్ అనే పరిస్థితి ఉంటుంది. లేని పరిస్థితుల్లో మూడు నెలల తర్వాత మరి ఉద్యోగస్తులు అనేది మరి దాని పవర్ ఏందో చూపిస్తాం ఏపీజేఏసీ అమరావతి పక్షాన. దాన్ని కూడా దాని పరిస్థితి రాకుండా ఈ ప్రభుత్వం ఆలోచించాలని మరి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాము.
ఈరోజు ఉమ్మడి Guntur జిల్లా అన్ని ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమావేశం ఈ Guntur లో నిర్వహించడం జరుగుతుంది. ఇది నిర్వహిస్తున్న వారు Contract and Outsourcing Employees Association Andhra Pradesh వారు. ఈ అసోసియేషన్ ఏపీజేఏసీ అమరావతికి అనుబంధంగా ఉంటుంది. ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు గారు, పలిశెట్టి దామోదరరావు గారు, అలాగే పణిపేర్రాజు గారు, సంగీతరావు గారి నాయకత్వంలో, Guntur లోని కిరణ్ కుమార్ గారి నాయకత్వంలో ఈ అసోసియేషన్ ముందుకు పోతూ ఉంటుంది. ఈ అసోసియేషన్ ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేసేవాళ్ళు ప్రతి శాఖలో మన AndhraPradesh లో ఉన్నారు. కానీ ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క రకంగా జీతాలు చెల్లిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఒక శాఖకేమో ఎక్కువ జీతాలు, ఒక శాఖకేమో తక్కువ జీతాలు, కొన్ని శాఖలకైతే కాంట్రాక్టర్ ద్వారా జీతాలు ఇవ్వటం, కొంతమందిని అయితే ఆప్కాసులో విలీనం చేయటం, ఇలా రకరకాలుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగ ఉద్యోగుల్ని వెట్టి బా బానిసల్లాగా ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. మేము మా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే, ఒక డిపార్ట్మెంట్కి ఒక జీతం, ఒక డిపార్ట్మెంట్కి ఒక జీతం కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ఒకటే జీతం ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఈ యొక్క సమావేశం ఏపీజేఏసీ అమరావతి బొప్పరాజు గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నది. ఈ యొక్క సమావేశం యొక్క ఉద్దేశం ప్రధానంగా మా సమస్యలు. ప్రస్తుత సీఎం గారు చంద్రబాబు నాయుడు గారే ఈ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆద్యుడు. ఆయనే ఈ వ్యవస్థని తీసుకురావడం జరిగింది. మరి ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఆయనతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో వేదికల మీద ఉద్యోగస్తులకు అండగా ఉంటామని చెప్పారు. మరి వారి ఇరువురు కలిసి కుటుంబ ప్రభుత్వంలో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు వారు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం సమాన పనికి సమాన వేతనం అనే విషయం అయితేనేమి, మరి అదేవిధంగా వారి వారి కుటుంబాల్లో ఉన్న సంక్షేమ పథకాలు ఏవైతే తొలగించారో అవన్నీ కూడా పునరుద్ధరించడం అయితేనేమి, ప్రధానంగా ఈ రెండు విషయాలే కాకుండా ఎన్నో విషయాలు అంటే స్కేల్ విషయంలో తేడాలు ఉండటం, ఒక్కో జిల్లాలో ఒక్కో రకంటి అమౌంట్స్ పే చేయటం, ఇవన్నీ ఎన్నో విషయాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా సామరస్యంగా పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే బొప్పరాజు గారు పిలుపిచ్చారో మరి రాబోయే మూడు నెలల కాలంలో ఇవన్నీ పరిష్కరించకపోతే మేము ముందడుగు వేయటానికి, ధర్నాకు పిలుపునివ్వటానికి కూడా ఏమాత్రం వెనకాడబోమని చెప్పేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ఏపీజేఏసీ అమరావతి ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబుపై వెటికరణల పర్వం కొనసాగిస్తున్నారని సిపి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. Guntur పర్యటనలో భాగంగా శనివారం మీడియాతో ఆయన మాట్లాడారు. విద్య, వైద్యం, పారిశ్రామిక రంగాలను ప్రైవేటు పరం చేసి చంద్రబాబు ఏం పాలన చేయాలని అనుకుంటున్నారో తెలియడం లేదని అన్నారు. భారతదేశంలో ఎక్కడా ఇటువంటి దుస్థితి లేదని అన్నారు. మెడికల్ కళాశాలలకు పీపీపీ అని ముద్దు పేరు పెట్టి ప్రైవేటీకరణ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో పేరొందిన యూనివర్సిటీలు కూడా చంద్రబాబు దెబ్బకి మటుమాయం అవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని రంగాలను కూడా ఒకదాని తర్వాత ఒకదాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని, పారిశ్రామిక రంగాన్ని, టూరిజం డిపార్ట్మెంట్ అన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేసి మరి చంద్రబాబు నాయుడు గారు మరి దేన్ని పరిపాలన చేయాలనుకుంటా ఉన్నాడో నాకైతే అర్థమే కావడం లే. నిజంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి దుర్గతి లేదు. ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న పాపం ఏమో తెలియదు కానీ మొత్తం అన్ని రంగాలు కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నావు. ఇవాళ జూనియర్ కాలేజీలన్నీ కూడా చైతన్య, నారాయణ, భాష్యము, నలంద అని వాళ్ళ చేతుల్లో పెట్టావు. ఇంజనీరింగ్ కాలేజీలన్నీ కూడా అప్పుడు మీరందరూ కూడా ప్రైవేట్ పరం చేశారు. ప్రై మెడికల్ కాలేజీలు కూడా ఇవాళ అన్నీ కూడా ప్రైవేట్కి ఇస్తూ ఉన్నావు. దానికి పీపీపీ అని ముద్దు పేరు పెట్టి ఇవాళ వాళ్ళ పెత్తనం తెస్తూ ఉన్నావు. ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టలేదు కాబట్టి వారి చేతుల్లో పెడుతున్నానంటే మరి వారు డబ్బు ఖర్చు పెట్టి మరి ప్ర విద్యా విద్యార్థులకు ఏమైనా మేలు చేస్తాడో దానికి మీరే సమాధానం చెప్పాలి. తర్వాత యూనివర్సిటీల పరిస్థితి చూస్తే ఇవాళ రాష్ట్రంలో పేరెన్నికగన్న ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీల పేర్లన్నీ కూడా ఇవాళ మటుమాయమైపోతూ ఉన్నాయి. ఇవాళ గీతం యూనివర్సిటీ, కేఎల్ యూనివర్సిటీ లాంటి ప్రైవేట్ యూనివర్సిటీలు ఇవాళ టాప్లో ఉంటా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ ఈ పేర్లన్నీ కూడా ఇవాళ కనుమరుగైపోతూ ఉన్నాయి. మరి అదే అదేవిధంగా దీనితో పాటు టూరిజం కార్పొరేషన్ అంతా కూడా ఆల్రెడీ ప్రైవేట్ పరం చేయాలని చెప్పి క్యాబినెట్లో కూడా నిర్ణయం చేశామంటున్నారు. పదివేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులన్నీ కూడా ప్రైవేట్కి ఇస్తూ ఉన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో పోరాడి సాధించుకున్న ఫ్యాక్టరీ, ముప్పై రెండు మంది ప్రాణాలు అర్పించి నిలబెట్టుకున్న ఫ్యాక్టరీని ఇవాళ దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయడానికి మీరు మోడీతో లాలూచిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రైవేట్కి అప్పచెప్తా ఉంటే దానికి మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా వత్తాసు పలుకుతూ ఉన్నారు. పైగా ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా మన రాష్ట్రానికి చెందిన తెలుగుదేశం పార్టీ ఎంపీలు కేంద్ర మంత్రుల దగ్గరకు వెళ్ళి మిట్టల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి, మిట్టల్ ఫ్యాక్టరీకి పర్మిషన్స్ ఇవ్వండి అని పోతా ఉన్నారు. మీరు విశాఖ స్టీల్ గురించి మాట్లాడడంలే, విశాఖ స్టీల్కి ప్రైవేట్ క్యాప్ క్యాప్టివ్ మైన్స్ కావాలని కోరడంలే, మీరు మిట్టల్ తరఫున పనిచేస్తూ ఉన్నారు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, తెలుగు ప్రజలు మిమ్మల్ని ఎంపీలుగా గెలిపించారా లేక మిట్టల్ ఏమన్నా మిమ్మల్ని లోక్సభకు నామినేట్ చేశారా అని అడుగుతా ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.